Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మూడో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు they DSC bulls దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. DSC bulls దేవభక్తుని శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. Thank you అండి.